ప్రొటెస్టెంట్ సోదరులు ప్రభువు బల్ల అని పిలుస్తున్న ప్రభువు శరీరాన్ని కథోలికులు అత్యంత పవిత్రతతో చూస్తారు. ప్రభువు శరీరం నిజమైనదని, కేవలం ఆచారం కాదు అని కథోలిక శ్రీసభ చెబుతూ ఉంది. ఇందులో భాగంగా కథోలిక శ్రీసభ transubstantiation అనేటువంటి పదాన్ని ఉపయోగించింది. దాని గురించి ఇవాళ మనం లోతుగా చర్చిద్దాం. ప్రణయ్ అనేవారు ఈ ప్రశ్న అడిగారు. Did the church believe in transubstantiation of Holy Eucharist or was it revealed later? Similarly about the confession. ఇక్కడ ప్రణయ్ గారు అడుగుతున్నటువంటి ప్రశ్నలు రెండు. మొదటిది, దివ్యబలి పూజలో ఉపయోగించే రొట్టె నిజంగా ప్రభువు శరీరంగా మారుతుందని శ్రీసభ తొలి నుంచి భావిస్తుందా, లేక తదనంతర కాలంలో అలా నమ్మడం మొదలుపెట్టారా? అలాగే కథోలిక శ్రీసభ అనుసరించే సఖ్యతా సంస్కారం లేక పాప మన్నింపు సంస్కారం కూడా ఇలాంటిదేనా అని అడిగారు. మొదటగా transubstantiation అనేటువంటి పదం తొలి వెయ్యి సంవత్సరాల్లో ప్రస్తుతం ఉపయోగించినట్లుగా మనకు కనిపించదు. ఈ పదం మొత్తంగా రెండు పదాల కలయిక. మొదటిది ట్రాన్స్, రెండవది సబ్స్టాన్స్. ట్రాన్స్ అంటే మారడం, సబ్స్టాన్స్ అంటే పదార్థం అని. దివ్యబలి పూజలో గురువు వినియోగించేటువంటి రొట్టె అనే పదార్థము, ద్రాక్షారసం అనేటువంటి పదార్థాలు వాటి భావాల నుంచి క్రీస్తు ప్రభుని నిజమైన శరీర రక్తాలుగా మారతాయి అనేటువంటి భావనలో ఈ పదాన్ని కథోలిక శ్రీసభ పన్నెండు వందల పదిహేనులో జరిగిన నాలుగవ లాటరన్ కౌన్సిల్లో తొలిసారిగా వాడింది. అప్పట్లో కొందరు వ్యక్తులు ప్రభువు శరీరంగా ఉపయోగించే రొట్టె, ద్రాక్షరసాలు కేవలం ఆచారంగా వాడుతున్నామని, అందులో నిజంగా యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలుగా అవి మారవు అని చెబుతూ ఉండేటువంటి వారు. వారికి సమాధానంగా కథోలిక శ్రీసభ ఈ పదాన్ని వాడింది. అంటే పదార్థం పైకి తెల్లని అప్పం రూపంలో ద్రాక్షారస రూపాలే ఉన్నప్పటికీ అందులోకి యేసునాథుని యొక్క దివ్య శరీరము, దివ్య ఆత్మ కలిసి ఉంటాయి అని చర్చి బోధించింది. కొందరు ప్రొటెస్టెంట్ సోదరులు ఇప్పటికీ అది ఆచారమే అని భావిస్తూ ఉండడం ఈ రోజుకి మనం చూస్తూనే ఉన్నాం. చర్చి తొలినాళ్ళ నుంచి రియల్ ప్రజెన్స్ అంటే క్రీస్తు ప్రభువు యొక్క శరీరం గురించినటువంటి బోధనలను చేస్తూనే ఉంది. యేసుక్రీస్తే స్వయాన యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో తన శరీరం తినాలంటూ చెప్పినటువంటి బోధనలను మనం విన్నాము. కడరాత్రి విందు రోజు ఇది నా శరీరము, ఇది నా రక్తము, నా జ్ఞాపకార్థం దీనిని చేయండి, దీనిని తినండి, దీన్ని తాగండి అని చెప్పడం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూస్తాము.
అపోస్తలుడైనటువంటి పౌలు సైతం కొరింథీయులకు రాసినటువంటి లేఖలో, తొలి లేఖలో ఇది ప్రభువు శరీరము అని గుర్తించకుండా తింటే తీర్పునకు గురవుతారు అని, కొందరు ఇప్పటికే మరణించారు అని హెచ్చరించడాన్ని మనం చూస్తాము. అపోస్తలుల తర్వాత వచ్చిన చర్చి ఫాదర్లు, చరిత్రకారులు సైతం రియల్ ప్రజెన్స్ గురించి మాట్లాడారు. క్రీస్తు శకం నూట పదిలో అంతియోకు పురానికి చెందినటువంటి బిషప్ పునీత ఇగ్నేషియస్ గారు ఇలా రాశారు: Heretics abstain from Eucharist because they do not confess that Eucharist is flesh of our Saviour Christ. అంటే దివ్య సప్రసాదంలో నిజమైన యేసుక్రీస్తు ఉన్నారన్న విషయాన్ని అవిశ్వాసులు నమ్మడం లేదు, దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు దివ్య సప్రసాదానికి దూరంగా ఉంటున్నారు అని చెప్పారు. అలాగే నూట యాభై ఐదవ సంవత్సరంలో పునీత జస్టైన్ గారు, జస్టిన్ మార్టైర్ గారు రాసినటువంటి ఫస్ట్ అపాలజీ అనేటువంటి గ్రంథంలో ఈ విధంగా అన్నారు: Eucharist is not common bread or common drink but the flesh and blood of Christ. కాబట్టి వీరి మాటల ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, కథోలిక శ్రీసభ తన తొలినాళ్ల నుంచే దివ్య సత్ప్రసాదంలో యేసుక్రీస్తు స్వయంగా కొలువై ఉన్నారు అని నమ్ముతుంది. దీన్ని అప్పటి నుంచి ఉన్నటువంటి బిషపులు అందరూ బోధిస్తూనే ఉన్నారు. పదిహేను వందల యాభై ఒకటో సంవత్సరంలో జరిగిన కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్లో అప్పటి రియల్ ప్రజెన్స్ను వ్యతిరేకిస్తున్నటువంటి ప్రొటెస్టెంట్ బోధకులను సైతం ఖండిస్తూ transubstantiation అనేటువంటి పదాన్ని ఉపయోగించడంతో ఆ పదం విరివిగా వాడుకలోకి వచ్చింది. ఇప్పుడు రెండవ ప్రశ్న, confession లేదా సఖ్యతా సంస్కారం గురించి పరిశీలిద్దాం. యేసుక్రీస్తు తాను జీవించి ఉండగా పాపాలు చేసినటువంటి వారిని క్షమిస్తే అప్పుడు చుట్టూ ఉన్నటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకులు, పరిసయ్యులు, సదృశి సద్దుషీయులు వీళ్ళందరూ దేవుడు ఒక్కడే కదా పాపాలను క్షమించేది, యేసుక్రీస్తు ఎందుకు క్షమిస్తున్నారు అని అడిగారు. యేసు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులతో మాట్లాడుతూ యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో ఈ విధంగా అంటున్నారు. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అటులా పలికి ఆయన వారి మీద శ్వాసను ఊది, పవిత్రాత్మను పొందుడు, మీరు ఎవరి పాపములనైనను క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. పాపాలను క్షమించడానికి యేసు తన శిష్యులకు అధికారాన్ని ఇచ్చారు. ఆ అధికారంతో శిష్యులు ప్రజల పాపాలను మన్నించారు. నిజానికి యోర్దాను నదిలో బాప్తిస్మం ఇస్తున్న యోహాను చేసింది కూడా అదే కదా. ప్రజలు యోహాను వద్దకు వెళ్ళి బహిరంగంగా పాపాలు ఒప్పుకుంటూ ఉంటే ఆయన వాటిని మన్నించి బాప్తిస్మం ఇచ్చినటువంటి సంఘటనని మనం ఎలా మర్చిపోగలము? పైగా యేసుక్రీస్తు మరణం వరకు యూదులందరూ దేవాలయానికి వెళ్ళి తాము చేసినటువంటి పాపాన్ని యాజకుడికి చెప్పి బలిగా ఒక జంతువును బలి అర్పించి పాప క్షమాపణను పొందేవారు. అక్కడ పాపాలను క్షమించింది దేవుడే, కానీ మధ్యలో ఉండి దానిని ప్రజల వద్దకు చేరవేసినటువంటి వ్యక్తి యాజకులే కదా.
ఇప్పుడు తన శిష్యుల ద్వారా యేసుక్రీస్తు అదే చేస్తున్నారు. శ్రీసభ తొలి శతాబ్దాల్లో బహిరంగ పాప క్షమాపణ ఉండేది. అంటే పాపాలను గురువుల వద్ద బహిరంగంగా ఒప్పుకునేవారు. అయితే ఆరు ఏడు శతాబ్దాల మధ్య ప్రైవేటుగా పాపాలను ఒప్పుకునేటువంటి ఆచారం అనే దాన్ని కథోలిక గురువులు తీసుకొని వచ్చారు. దీనివల్ల వ్యక్తులు బహిరంగంగా ఒప్పుకోలేనటువంటి కొన్ని పాపాలను దాచిపెట్టకుండా ఈ ప్రైవేటుగా ఏర్పాటు చేసినటువంటి పాప సఖ్య పాపాలను ఒప్పుకునేటువంటి సంకీర్తనలో వాటిని ఒప్పుకొని దేవుని నుంచి పూర్ణ మనస్సుతో పూర్ణ మనస్సుతో పాపాలను ఒప్పుకొని దేవుని నుంచి క్షమాపణ పొందడానికి ఒక వీలు కలిగింది అని చెప్పొచ్చు. అంతేకాదు, క్రీస్తు శకం పన్నెండు వందల పదిహేనులో జరిగినటువంటి నాలుగవ లాటరన్ కౌన్సిల్లో పాప సంకీర్తన సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా చేయాలి అని కథోలిక శ్రీసభ విశ్వాసులను ప్రోత్సహించింది. కాబట్టి ఈ రెండు క్రీస్తు కాలం నుంచే ఉన్నవి అని మనకు నిరూపితం అవుతూ ఉంది. ఇదేదో మధ్యలో కథోలిక శ్రీసభ కొత్తగా వచ్చింది కాదు, చరిత్రలో దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి, రచనలు ఉన్నాయి అని మనకు స్పష్టమవుతుంది.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.